Ashok sir దగ్గరికి ఎల్చల దత్తాత్రేయ మరి రాష్ట్ర జేఏసీ ఓయూ జేఏసీ నాయకుడు, అదేవిధంగా మన చౌటి ప్రభాకర్ అని ఇద్దరు ఉన్నారు. అశోక్ సార్ని కలిసి వచ్చిర్రు. పోలీసులు ఆపినా కానీ వాళ్ళను కొంచెం వారించి కూడా పోరాటం చేసి కూడా లోపలికి పోయొచ్చారు. ఎట్లా ఉందన్న సార్ పరిస్థితి ఏంది?
సార్ చాలా నీరసంగా మూడు రోజులుగా నిద్ర ఆహారాలు మాని నిరుద్యోగుల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి కొట్లాడుతున్నాడు. అట్లాంటి వ్యక్తికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతుగా నిలవాలా. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం నిరుద్యోగులందరూ ఈ ప్రభుత్వం మూడున్నర లక్షల నిరుద్యోగుల ముప్ప ముప్పై నాలుగు లక్షల నిరుద్యోగులకు ప్రతినిధులుగా మేము ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినామని చెప్పిండు. అధికారంలోకి వచ్చిన తొంభై రోజుల్లోనే నిరుద్యోగుల నోట్ల మన్ను పోస్తున్నాడు. ముఖ్యంగా గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో నియమి నియామకాలలో ఖచ్చితంగా రిలింక్విష్మెంట్ పాటించి డిసెండింగ్ ఆర్డర్లో పెద్ద ఉద్యోగాల నుంచి కింది చిన్న ఉద్యోగాలకు నింపాలా. దానివల్ల దాదాపుగా మూడు వేల నాలుగు వందల పైచిలకు ఉద్యోగాలు పాపం వన్ is two మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశం కోల్పోకుండా ఉండడం కోసం సార్ ధర్నా చేస్తున్నాడు. అట్లా దాంతోపాటు ఒక నాలుగు ప్రధాన డిమాండ్లతో చేస్తున్నాడు సారు. ముఖ్యమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అధికారంలోకి రాకంటే ముందు రేవంత్ రెడ్డి కల్లిబుల్లి మాటలు చెప్పి నిరుద్యోగులను నమ్మించిండు. సో ఇప్పుడు అలా నమ్మకాన్ని మొత్తం కూడా వమ్ము చేస్తూ అవే కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని తిరిగి మళ్ళీ ఈయన నోటిఫికేషన్ వేసాడు తప్ప ఒక్క ఉద్యోగం కూడా పెంచలేదు. కాబట్టి గ్రూప్ వన్ ఉద్యోగాలను ఒకటి నుంచి దాదాపుగా ఏడు వందల యాభై పైచిలకు ఉద్యోగాలుగా పెంచి నోటిఫికేషన్ వేయాలా. గ్రూప్ టూ ఉద్యోగాలను కూడా రెండు వేల పైచిలకు గ్రూప్ టూ ఉద్యోగాలు భర్తీ చేయాలా. అలాగే గ్రూప్ త్రీ ఉద్యోగాలను కూడా మూడు వేల పైచిలకు ఉద్యోగాలు భర్తీ చేయాలా. దాంతోపాటు డిఎస్సి నోటిఫికేషన్ కేసీఆర్ ఐదు వేలకు నోటిఫికేషన్ ఇస్తే రేవంత్ రెడ్డి పదకొండు వేలు చేసిండు. కానీ రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఐదు వేల డిఎస్సి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. దానికంటే ముందు టెట్ నిర్వహించిన తర్వాత ఉద్యోగాలు భర్తీ చేయాలా. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా పెంచాలా. ఆ నూట యాభై పోస్టులు చూపించిండు, దాదాపుగా ఆరు వందల పైచీలు ఖాళీగా ఉన్నాయి. దాంతోపాటు ఆర్ట్ టీచర్లు, క్రాఫ్ట్ టీచర్లకు కూడా ఉద్యోగాలను పెంచాలని చెప్పేసి ప్రధాన డిమాండ్లతో చేస్తూ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీలో ఏదైతే జీవో నంబర్ ఫార్టీ సిక్స్ అనేటువంటిది నిరుద్యోగులకు శాపంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో స్టేట్ మెరిట్ని తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడు, అది రద్దు చేయాలంటాడు. సో ఈ అన్ని డిమాండ్లతో చేసినటువంటి అశోక్ సార్కు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ అధ్యక్షుడిగా, ఓయూ జేఏసీ నాయకుడిగా, నిరుద్యోగుల కోసం నిరంతరం పోరాడుతున్న నాయకుడిగా మేము పూర్తి మద్దతు తెలిపినాం. ఒకటే అల్టిమేషన్ జారీ చేస్తా ఉన్నాం. సాయంత్రం ఆరు గంటల లోపల ఇప్పుడు క్యాబినెట్ జరుగుతూ ఉంది. ఆ క్యాబినెట్లో తక్షణం అశోక్ సార్ పెట్టినటువంటి డిమాండ్లన్నింటినీ నెరవేరుస్తున్నట్టుగా, ముఖ్యంగా గురుకుల ఉద్యోగాల భర్తీలో డిసెండింగ్ ఆర్డర్ని పాటిస్తూ రిలింక్విష్మెంట్ అమలు చేస్తున్నట్టుగా ప్రకటించకపోతే రేపటి నుంచి మా కార్యాచరణ కూడా ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరం కూడా ఇప్పటికే మేము పిలుపునిచ్చినాం, అశోక్ సార్ కూడా పిలుపునిచ్చిండు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ లైబ్రరీలలో కూడా బయటకు వచ్చేసి అందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇది ప్రభుత్వం ఇట్లనే ఒంటిది పోగడలు పోతే మాత్రం ఖచ్చితంగా ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.
ఆరోగ్యం క్షీణిస్తుంది, మరి మీరు చెప్పకపోయినారా? ఇప్పుడు ఆయన రాజకీయ పార్టీ కాదు, ఈ రాజకీయ పార్టీ నాయకులు ఇప్పుడు బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి పట్టించుకోవట్లే. బీఆర్ఎస్ నాయకుడు అయినా అంతే, బీఎస్పీ అయినా అంతే, కాంగ్రెస్ అయినా అంతే. ఇప్పుడు ఈయనకు ఓట్లు లేవు, ఏం లేవు, ఈయన ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకుంటున్నాను?
ఇప్పుడు ఆయన కూడా ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడే, ఉస్మానియా యూనివర్సిటీలోనే పిహెచ్డి చేసినటువంటి నాయకుడు. ఆయనకు నిరుద్యోగుల బాధలు ఏందో చాలా స్పష్టంగా తెలుసు. ఒక ఇప్పుడు ఆ నిరుద్యోగుల ప్రతినిధిగా ఇవాళ ఒక సబ్జెక్టుని టీచ్ చేస్తూ, హిస్టరీ సబ్జెక్టుని టీచ్ చేస్తూ ఒక ఫ్యాకల్టీకి ఎస్టాబ్లిష్ అయిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎన్ని ఖాళీ ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం నిరుద్యోగులందరినీ ఏకం చేసి ఊరూరు తిరిగి ప్రచారం చేసిన వ్యక్తి. కానీ ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఇప్పుడు నిరసన గళం వినిపించాల్సిన కారణం ఏంటంటే నిరుద్యోగులకు అన్యాయం జరగద్దనేదే అశోక్ సార్ యొక్క డిమాండు. ఆయన నిరుద్యోగుల పక్షపాతి. ఆయన ప్రాణానికి ఏదైనా హాని జరిగేటువంటి సంకేతాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి, గంట గంటకు పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇదే విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా ఇది మరో రూపంలో కూడా దాల్స్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Okay, right, thank you.